Hi viewers, organic sowing ఛానల్కు స్వాగతం. ఈరోజు కొబ్బరి చిప్పతో హ్యాంగింగ్ ప్లాంటర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనం ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు రెండు చిప్పలు అవుతుంది కదా, ఒకవైపు పీచు ఉంటుంది, రెండో వైపు నార్మల్గా ఉంటుంది. పీచు ఉన్న చిప్పను తీసుకొని ఆ పీచంతా తీసివేసినప్పుడు మూడు కనుపులు కనిపిస్తాయి. రెండు గట్టిగా ఉంటాయి, ఒకటి మెత్తగా ఉంటుంది. వేలుతో ఇలా అన్నప్పుడు రంధ్రం ఏర్పడుతుంది. ఇప్పుడు దీనికి హ్యాంగింగ్గా నేను ప్యాకింగ్ వైర్ని యూజ్ చేస్తున్నాను. అంతకుముందు కూడా కొన్ని చిప్పలు తయారు చేశాను. వాటికైతే ఒకసారి తీగ యూజ్ చేశాను, ఒకసారి గట్టి థ్రెడ్ యూజ్ చేశాను, ఒకసారి వైర్ యూజ్ చేశాను. ఇప్పుడైతే ప్యాకింగ్ వైర్ యూజ్ చేస్తున్నాను. మనం కొబ్బరి తీసుకున్న తర్వాత ఈ చిప్పల్ని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ చిప్పల ద్వారా అందంగా ఇలా హ్యాంగింగ్ ప్లాంట్ తయారు చేసుకుని దాంట్లో మొక్కలు వేసినప్పుడు ఎంతో అందంగా ఉంటాయి. ఇప్పుడు ఈ చిప్పని ఆ రంధ్రంలో నుంచి నేను వాడుతున్న వైర్ని తీసుకొని ఒకవైపు నుంచి తీసుకొచ్చి ముడివేసి, రెండో వైపు నుంచి తీసుకొచ్చి ముడివేసి అందంగా హ్యాంగింగ్ ప్లాంట్ తయారైంది. చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో. ఇందాక చిప్పకు తీసిన పీచును తీసుకొచ్చి సన్ఫ్లవర్ వేసిన కుండీలో వేస్తున్నాను. ఎందుకంటే సన్ఫ్లవర్ చెట్టుకి ఈ ఎండాకాలంలో డీహైడ్రేషన్ అవ్వకుండా ఇది కాపాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ చిప్పలో మొక్క నాటుదాం. చిప్పలో ఫస్ట్ కొంచెం ఎండుటాకులు చిన్న చిన్న ముక్కలు చేసి వేద్దాం. తర్వాత కొంచెం ఇసుక పోసి ఎర్ర లైన్ తోటకూర నాటుతున్నాను. ఇప్పుడు చూడండి ఎంత అందంగా తయారైందో ఇది. దీనికైతే చుట్టూరు కలర్స్ కూడా వేయొచ్చు. నేనైతే ఈ చిప్పలన్నీ ఇలాగే ఉంచాను. మిగతా హ్యాంగింగ్ ప్లాంట్స్ చూపిస్తాను చూడండి. ఈ చిప్పల చుట్టూ అందంగా డిజైన్స్ చేసుకోవచ్చు, పెయింటింగ్స్ వేసుకోవచ్చు. నేనైతే ఈ చిప్పలు ఇలాగే ఉంచి మొక్కలు నాటాను. ఆ చిప్పలంతా చక్కగా చుట్టూరు అవే హ్యాంగింగ్ ప్లాంట్స్ వేయటం వల్ల అవన్నీ బాగా అల్లుకుపోయి చాలా అందంగా ఉన్నాయి. చూడండి, చిప్ప కూడా కనిపించకుండా, ఇది చిప్పని కూడా తెలియకుండా కనిపి ఉన్నాయి. అయితే ఇలాంటివి చాలా తయారు చేశాను. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి గిఫ్ట్గా ఇస్తూ వచ్చాను. ఈ కొబ్బరికాయలో రెండో చిప్ప ఉంటుంది కదా, దానిలో ఏం చేస్తానంటే చెట్ల మధ్యలో అక్కడక్కడ పెట్టేసేసి పిచ్చుకలకు వాటర్ పోస్తూ ఉంటాను. పిచ్చుకలు అయితే కొన్ని చోట్ల కనపడుతూ లేవు కదా, మా తోటలో అయితే కనిపిస్తూనే ఉంటాయి పిచ్చుకలు. గూళ్ళు కూడా పెట్టుకుంటాయి, తిరుగుతూ ఉంటాయి. వాటిలో కొన్ని గింజలు, ఒక చిప్పలో గింజలు, ఒక చిప్పలో వాటర్ పోస్తూ ఉంటాను. ఇది ఎండాకాలం కదా, ఇప్పుడైతే అంతకుముందు అయితే బావులు అవి ఉండేవి కాబట్టి తొట్టుల్లో బకెట్లో నీళ్లు ఉండేవి. ఇప్పుడైతే ట్యాప్ సిస్టమ్ అయిపోయి ఎక్కడా వాటర్ అనేదే ఉండదు. మనం తిప్పుకున్నప్పుడే వాటర్ బకెట్లోకి వస్తూ ఉంటాయి. అందువల్ల ఈ పక్షులకి వాటరే దొరకటం లేదు. అందుకని మనం ఇలా గార్డెన్లో అక్కడక్కడ పెడితే అవి తాగుతూ ఉంటాయి. ఈ హ్యాంగింగ్ ప్లాంటర్స్ చిన్నపిల్లలు కూడా తయారు చేయొచ్చు, చాలా ఈజీగా తయారు చేయవచ్చు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, మీ పిల్లలందరూ ఇళ్లలోనే ఉండి ఉంటారు, అందరూ మొబైల్స్ పట్టుకొని కూర్చో ఉంటున్నారు కదా. చేత ఈ చిన్న చిన్నవి చేయించటం వల్ల వాళ్ళకు కూడా గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఈ కొబ్బరి చిప్పల హ్యాంగింగ్ ప్లాంటర్కి డెకరేషన్తో మరొకసారి వీడియో చేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని గార్డెనింగ్ వీడియోస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో దేని మీద చేయాలో కామెంట్ చేయండి.